సోదర మిత్ర బంధువులందరికీ బిలేటెడ్ వినాయక చతుర్థి శుభాకాంక్షలు. మనము ఇప్పుడు డాక్టర్ Jay Reddy ఎడ్యుకేషన్ ఛానల్లో ఉన్నాము. SOUTH ASIA MAPS, మీ యొక్క ప్రజెంటర్ డాక్టర్ Jay Reddy. మనము ఈ తెలుగు సిరీస్లో, అంటే తెలుగులోనే చెప్పబడిన దానిలో గార్జెస్ అంటే గ్యాప్ టౌన్స్ అంటే ఏమిటి, గార్జెస్ అంటే ఏమిటి, డిఫైల్స్, క్యాన్యన్స్, పాసెస్, మలయాళీ భాషలో చూరమ్స్ అంటారు, తెలుగులో కనుమ ప్రాంతములు, లోయలు, ఘాట్ సెక్షన్స్ అంటారు. వాటిని గురించి మనము డిస్కషన్ చేసుకుంటున్నాం. అందులో పార్ట్ 26లో కదిరి pulivendula ఘాట్ సెక్షన్లో ఉన్న namalgundu కనుమను గురించి, దానినే kanampalli సందు, kanampalli కనుమ అనొచ్చు. ఇది pulivendula పట్టణానికి దక్షిణ ప్రాంతంలో ఉంటుంది. దాన్ని గురించి ఈ దినం మనం కూలంకషంగా పరిశీలిస్తూ ఉన్నాము. మీరు ఈ ప్రాంతంలో చాలా మంది ప్రయాణం చేసి ఉండవచ్చు, వాటి చూసి ఉండవచ్చు ఆ గార్జిని. కానీ దాని యొక్క విశిష్టత ఏమిటి, జియలాజికల్గా దాని ఓవరాల్ కాన్సెప్ట్ ఏమిటి అనేది అంత ఆర్టికులేషన్గా అవగాహనగా ఉండకపోవచ్చు. ఈ యొక్క వీడియో వల్ల మీకు ఆ స్పష్టత, అవగాహన పెరుగుతుందని ఆశిస్తూ ఉన్నాను. ఈ వీడియోస్ అన్ని నేను దాదాపు 900 మోస్ట్లీ ఆంగ్లంలో పెట్టాను. SOUTH ASIA MAPS J Reddy, అక్కడ మీరు గ్రహించవచ్చు. ఈ ప్రస్తుతము ఉన్న వీడియోను నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఇందులో మనము namalgundu కనుమ 26, kadiri ghat, Pulivendula Kadiri ghat area. ఇది seshachalam పర్వత ప్రాంతాల నుంచి కట్ చేస్తూ వెళ్తూ ఉంటుంది. ఇంతకుముందు ఈ తెలుగు సిరీస్లో చాలా వీడియోలు పెట్టాను. మీకు ఏది ఇష్టమైతే దాన్ని ఎంపిక చేసుకొని తెలుగు సిరీస్ ప్లేలిస్ట్లో తిలకించవచ్చు. ఇది ఈకలాజికల్ ఆస్పెక్ట్లో కూడా చాలా చెప్పాను. అది చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్. ఈ ఛానల్ ద్వారా మీకు దాని స్పష్టత చక్కగా ఇస్తాను. దాన్ని మీరు సంగ్రహించగలిగితే ప్రస్తుతము రాజకీయాలు ఇవన్నీ కాకుండా ఏమి జరుగుతుంది, 8300 మిలియన్ పీపుల్ ఉండే ఈ ప్రపంచంలో క్లారిటీ వస్తుంది.
నేను దీని గురించి ఫస్ట్ కొంత మాట్లాడతాను, తరువాత మిమ్మల్ని 3-4 ఫిజియోగ్రాఫిక్ మ్యాప్స్ చూపిస్తూ ఈ యొక్క ప్రాంతం యొక్క విశిష్టతను చక్కగా మీరు గ్రహించేలాగా చేసే ప్రయత్నం చేస్తాను. మీరు ఈ ప్రాంతాన్ని గుర్తుపెట్టుకోవాలంటే ఈ మ్యాప్ను గుర్తుపెట్టుకుంటే, జనరల్గా మనము గ్యాప్స్ అంటే భారతదేశంలో ఎక్కువగా వెల్ నోన్ ఘాట్ సెక్షన్స్, కనుమలు, లోయలు అంటే Tal Ghat, Bor Ghat, Palakkad gap, Shenkotta, Tenkasi pass, Burhanpur ghat, even Kullu Manali gorge area అవి ఎక్కువగా తెలుసు. చాలా మందికి ఈ చిన్న చిన్న గార్జెస్ అంత తెలియకపోవచ్చు. కాబట్టి దీనిపైన ప్రత్యేకంగా తెలుగు ప్రజలకు తెలియాలని ఈ వీడియో తయారు చేయబడింది. మీకు ఇక్కడ ఎక్స్క్యూజ్ మీ అంతగా అవగాహన లేకపోతే నెక్స్ట్ మ్యాప్స్ లో వస్తుంది. ఇది seshachalam మౌంటైన్స్, ఇది పాప చిత్రావతి నది ఇక్కడ అవుపించదు. నెక్స్ట్ చూస్తాం పార్నపల్లి గార్జ్ ఆ ప్రాంతంలో. ఇక్కడ స్పష్టంగా పాపాగ్ని నది అగుపిస్తుంది. గండి గార్జి ఇంతకుముందు డిస్కస్ చేసుకున్నాం. ఇది seshachalam నుంచి, ఇది కదిరి రైల్వే స్టేషను, ఇది pulivendula పట్టణము. శేషాచలానికి ఉత్తర ప్రాంతంలో pulivendula సబ్ బేసిన్ ఉంటుంది. అందులో మరి క్షమించాలి, మాగనూరు, ఇది తప్పుగా స్పెల్లింగ్ ఉంది, మన్ననూరు అన్నాను. మాగనూరు సబ్ బేసిన్ కూడా ఉంటుంది. ఇది Kadapa సబ్ బేసిన్ కింద, పినాకిని బేసిన్ కింద ఎన్ని వస్తాయి నార్త్ ప్రాంతంలో. సౌత్ ప్రాంతంలో Rayalaseema upland, peneplain, plateau regions ఉన్నాయి. దాన్ని వేరే చోట చాలా చక్కగా చెప్పాను చూడండి. ప్రస్తుతం ఇది కదిరి రైల్వే స్టేషన్ నార్త్ ప్రాంతంలో కదిరి హిల్స్ అనేటివి ఉంటాయి. దీనికి శేషాచలంకు మధ్య తలుపుల బేసిన్ ఉంటుంది. ఈ చాలా చిన్న కొట్టలు, గుట్టలు, కొండలు విసిరివేయబడ్డవిలాగా భావించదు, అవుట్లయర్స్ లాగా ఉంటాయి. ఈ seshachalam లాగా కొట్ట వచ్చినట్టు స్పెక్టాక్యులర్ గా ఉండవు. వాటిని లోకల్ నేమ్స్ లో పిలుచుకుంటుంటారు. ఇది గౌకనుపల్లి బేసిను, తలుపుల బేసిన్. ఇది AlamPur అని ఒక చిన్న విలేజ్ ఉంటుంది, ఒక గార్జ్ కూడా అనమాట. ఈ రోడ్ అక్కడి నుంచే వెళ్తుంది. Kurli అని ఉంటుంది. తర్వాత namalgundu గార్జి, అక్కడి నుంచి మనం kanampalli నుంచి pulivendula సబ్ బేసిన్, pulivendula టౌన్కు వెళ్ళి అక్కడి నుంచి మనము ముద్దనూరు, జమ్మలమడుగు వెళ్తాం.
వాటి యొక్క well known gorges Kadiri Pulivendula roadway, Kadiri town itself 519 meters ఉంటుంది. AlamPur gorge 533 ఉంటుంది. Kurli Ghat, Baterupalli and Kokkaraju Konda hills అని వెస్ట్ సైడ్స్ ఉంటాయి ఇవి. అది ఓదులపల్లి హిల్స్ అని కూడా అంటారు. Nallamala Namalgundu temple itself గార్జ్లో ఉంటుంది. గార్జ్లో ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువ ఎలివేషన్ ఉంది చూడండి కంపేర్ టు కదిరి 519 మీటర్స్. తర్వాత కనుమనపల్లి, ఇంకా మనము బేసిన్ లేకి వెళ్తున్నాం కదా, pulivendula సబ్ బేసిన్ లేకి తగ్గిపోతుంది చూడండి. ఇది namalgundu టెంపుల్ 393 ఉంటే ఇక్కడ స్పెల్లింగ్ ఒకసారి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. కనుమలపల్లి, kanampalli 356 ఉంటుంది. pulivendula చాలా ఇంకా తగ్గిపోయింది చూడండి, 271. ముద్దనూరు బేసిన్కి వెళ్తే ఇంకా తగ్గిపోతుంది. నేను యశస్విని తెలంగాణను పరిపాలించిన రాజమాత రుద్రమదేవి గారి ప్రాంతం గురించి చాలా వీడియోస్ పెట్టాను ఆంగ్లంలో, అది కూడా మిత్రులు చూడవచ్చు. మనం ఇప్పుడు ఈ ప్రాంతాన్ని చూద్దాం. మీరు landmarks overall bird's eye view ఉంటే మీరు దాన్ని చక్కగా గ్రహించగలరు, ఆస్వాదించి ఆనందించగలరు కూడా. అది లేకపోతే కొంచెం కష్టమవుతుంది. ఇక్కడ గండి గార్జీ ఇంతకు ముందు వేంపల్లె దగ్గర ఉండేది, that is different from Gandi కూడా చెప్పాను. పాపాగ్ని నది seshachalam ను ఛేదించుకుంటూ పోతుంది, స్పష్టంగా అగుపిస్తుంది. కానీ మనం ఇప్పుడు మాట్లాడే namalgundu గార్జీ అంత స్పెక్టాక్యులర్గా ఉండదు, అది డిఫరెన్స్ ఉంటుంది. కానీ నెక్స్ట్ చిత్రావతి నది ఛేదించుకుని పోయే seshachalam ప్రాంతంలో ఉన్న Parnapalle gorge or Chitravati gorge next మాట్లాడతాము, అది కూడా చాలా స్పెక్టాక్యులర్గా ఉంటుంది. ఇది Kurli మౌంటైన్ రేంజెస్, ఇది Odulapalle hilly ranges west side of the gorge ఈ సెక్షన్ ఉంటాయి. ఇది కదిరి నరసింహస్వామి పట్టణము రైల్వే స్టేషను, అంటే Dharmavaram west side Dharmavaram junction, east side Pakala junction కలిపే రైల్వే స్టేషన్ను బ్రిటిష్ వాళ్ళ టైంలో నిర్మాణం జరిగింది. కదిరి రిజర్వ్డ్ ఫారెస్ట్, తలుపుల బేసిన్ ఉంటుంది ఇక్కడ. ఇది kanampalli.
ప్రతి దాంట్లో కొంచెం డిఫరెంట్ గా ఉండి ఇక్కడ నామలగడ్డని ఈజీగా చూడొచ్చు, గార్జిలోనే ఉంది చూడండి. ఇది seshachalam పర్వత శ్రేణి. వెస్ట్ సైడ్ ముచ్చుకోట ఉంటుంది, ఈస్ట్ సైడ్ పాలకొండ seshachalam అని కూడా మ్యూచువల్ ఇంటర్చేంజ్ లాగా పదాలు వాడుతుంటారు. kanampalli ఇక్కడ ఉంది చూడండి. నార్త్ సైడ్కి వెళ్తే మనం pulivendula పట్టణం వస్తుంది. అది pulivendula కదిరి గార్జీ ఘాట్ సెక్షన్ లాగా కూడా అనుకోవచ్చు, కదిరి జమ్మల మడుగు ఘాట్ సెక్షన్ అని కూడా అనుకోవచ్చు. ఇది రైల్వే ట్రాక్, రైల్వే స్టేషన్ ఉంది చూడండి. ఇది మీకు చూపిస్తున్నాను. అగైన్ మీరు ల్యాండ్ మార్క్స్ గుర్తుపెట్టుకోవాలి. ఇది ఇడుపుల బాయ బేసిను, పాపాగ్ని నది, ఇది వేంపల్లె పట్టణము, ఇది గండి ఘాట్, ఇది seshachalam మౌంటైన్, ఇది తలుపుల అని నాకు ఇక్కడ అవుపిస్తుంది, తలుపుల బేసిన్ ఇది. ఇది కదిరి హిల్లీ రీజియన్ అన్నమాట. ఇది pulivendula కాబట్టి ఇక్కడ ఉంది ఘాట్, దాన్ని చూస్తాము. అది కదిరి పట్టణము. ఇది AlamPur గార్జి గుండా కొండల గుండా వెళ్తుంది. మీరు అదా ల్యాండ్ మార్క్స్ చూస్తే pulivendula బేసిన్ నుంచి వెళ్ళి తర్వాత ఈ రోడ్డు జమ్మలమడుగు వెళ్ళే రోడ్లు, ఇది ముద్దనూరు బేసిను అంటారు దీన్ని. అంటే ఈ రైల్వే ఈ బేసిన్ గుండానే బాంబే మద్రాసు రైల్వే లైను నిర్మాణం జరిగింది. అక్కడి నుంచి ఇది కలమల కొలిమిగుండ్ల ప్రాంతమునకు చెందిన erramala మౌంటైన్స్ అధిరోహించి రోడ్డు పినాకిని బేసిన్లో ఎదిగి జమ్మలమడుగు పట్టణానికి వెళ్తుంది. మనం అగైన్ ఈ గార్జి గురించి కనుమ గురించి తెలుసుకోవాలంటే పులివెందులకు దక్షిణంలో ఉంది కాబట్టి మనం pulivendula పట్టణాన్ని చూస్తున్నాము. ఇక్కడ నామలగుండ అని నాకు క్లియర్గా అగుపిస్తుంది. ఇది namalgundu చూడండి, ఇక్కడ టెంపుల్ కూడా ఉంది. అది ఇక్కడ 400 పెట్టారు, నేను కొంచెం డిఫరెన్స్గా పెట్టిండొచ్చు వేరే చోట. పులివెందులకు వెళ్తే అది 270, అది బేసిన్లో ఉంది కాబట్టి సబ్ బేసిన్లో పినాకిని బేసిన్లో 273 కొట్ట వచ్చినట్టు స్పెక్టాక్యులర్గా మీకు తెలుస్తుంది. ఇది కనుములపల్లి, అది ఇంకా బేసిన్ ఎంట్రన్స్ కాబట్టి తక్కువ. అది కనుములపల్లి గార్జ్ అంటారా లేకపోతే నామలగుండ గార్జ్ అంటారా, అది మీ ఇష్టం. జనరల్గా లోకల్గా డిఫరెంట్ డిఫరెంట్ పేర్లు పెడతారు, తగ్గిన ఉండేదాన్ని కాబట్టి డిఫరెంట్ నేమ్స్ చెప్పాను. ఒక్క నేమే చెప్పానంటే చాలా మందికి అర్థం కాకపోవచ్చు, దాన్ని విస్మరించవచ్చు అనే అభిప్రాయంతో కూడా చెప్పాను. ఇక్కడ మీకు ఈ AlamPur మౌంటైన్స్ లో ఇక్కడ గార్జ్ ఒకటి ఉంది అనమాట, కదిరి నుంచి వస్తుంది. ఇది అప్లాండ్ రీజియన్ కింద వస్తుంది కాబట్టి కొంచెం ఎక్కువగా ఎలివేషన్ ఉంటుంది.
అగైన్ ఇది సోమశిల రిజర్వాయరు, ఇది Kadapa పట్టణము, ఇది గండి గార్జి ఇడుపులపాయ షెల్టర్డ్ వ్యాలీ ఉంది కాబట్టి ఇంతకుముందు మాట్లాడుకున్నాము. మీకు క్లారిటీ రావాలంటే కదిరి రైల్వే స్టేషన్ను గుర్తించాలి. ఇది ధర్మవరము రైల్వే స్టేషను. మనం ఇక్కడ ఇడుపులపాయ గార్జి చూస్తున్నాం. ఇది seshachalam. ఇది చిత్రావతి నది వెస్ట్ సైడ్ ఉండేది ముచ్చుకోట కొండలు అంటారు. ఇవన్నీ ఈస్టర్న్ ఘాట్సే. ఆ రాయలసీమ erramala లు, నల్లమలలు, లంకమలలు ఇవన్నీ Kadapa కొండలని కూడా పిలుచుకుంటారు. మనము ఇది AlamPur గార్జ్ అని కదిరి కొండల్లో చూసాము. ఇది తలుపుల బేసిన్, ఇది namalgundu ఇక్కడ ఉంటుంది, ఇది kanampalli ఇక్కడ ఉంటుంది, ఇది pulivendula, ఇది మాగనూరు నది క్లియర్గా చూడవచ్చు, చిన్న నది, అది పాపాగ్నిలో కలుస్తుంది, అనిమల గ్రామము వద్ద కలుస్తుంది. ఇక్కడ రైల్వే లైను, ఇక్కడ మనము ధర్మవరం జంక్షన్ చూపించాను, సౌత్లో పెనుకొండ ధర్మవరము. ఇది కదిరి ఉంది కదా, ఇక్కడ కదిరి, నేను ఇది రైల్వే లైను, అలంపురం చూసాము, తలుపుల చూసాము, Kurli బేసిన్ చూసాము, ఘాట్ పక్కన pulivendula. ఇక్కడ నుంచి అది వెళ్తుంది. పక్కనే ఉండి దాన్ని ఘాట్ అన్నారు, నేను దీన్ని ఘాట్ అన్నాను, అది కూడా ఘాట్ సెక్షన్ కింద. ఇక్కడ ఘాట్ అంటే ఇది ఓవరాల్ గా నేను హిస్టారికల్ గా ఎక్కువ యూజ్ చేసే కాబట్టి దాన్ని ఘాట్ అన్నాను. కానీ ఇక్కడ వీరు ఇంకొక ఘాట్ పెట్టారు, అది హెయిర్ పిన్ బెండ్స్ క్లియర్ గా ఊపిస్తాయి, అది గుర్తుపెట్టుకోండి. ఇది బ్రాడ్ గా యూజ్ చేసుకున్నాం ఈ టర్మ్స్. అంటే మీరు ఈ యొక్క పిక్చర్కి వెళ్తే చూస్తారు, ఇది వాళ్ళు కదిరి pulivendula ఘాట్ సెక్షన్ అన్నారు, ఎందుకంటే అది హెయిర్ పిన్ బెండ్స్ ఉన్నాయి. ఇక్కడ మనము నామలగుండ ఘాట్ను కూడా కదిరి pulivendula పట్టణాన్ని కలుపుతుంది కాబట్టి బ్రాడ్గా యూజ్ చేశానని మీకు స్పష్టత వచ్చేటట్టు చెప్తున్నా. Entire ghat sections, hair pin ఇది వాల్పరాయ్ అంటే తమిళనాడు కేరళ ప్రాంతంలో ఉంటుంది, వాడు చెప్తున్నారు. ఇక్కడ బుర్హన్పూరు, తప్తి అన్ని ఏం చెప్పారు, అది మీరు అక్కడ చూడొచ్చు. ఇందులో ఎక్కువగా రాయలసీమ గురించి చెప్పి ఉండరు, పెద్ద గార్జెస్ గురించి చెప్తారు కాబట్టి నేను మన ప్రాంతవాసులకు తెలియాలని ఈ గార్జీ గురించి చెప్పడం జరిగింది.
నెక్స్ట్ మనము స్పెక్టాక్యులర్ గార్జీ పార్నపల్లె గార్జీ, పార్నపల్లె కనుమ. అక్కడే అది seshachalam నుంచి చిత్రావతి నది ఛేదించుకుంటూ పోతుంది. విండ్ వాటర్ ఎరోజన్ వల్ల ఇది ఏర్పాటు జరిగింది ఎప్పుడు మిలియన్స్ ఆఫ్ ఇయర్స్ బ్యాక్. ప్రస్తుతానికి అక్కడ చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ అనే దాన్ని కట్టారు. ఎక్స్క్యూజ్ మీ, దాన్ని గురించి నెక్స్ట్ ప్రజెంటేషన్లో మనం తెలుసుకుందాం. ఈ ప్రజెంటేషన్ వలన మీరు ఎక్స్క్యూజ్ మీ, రాజర్షులు కృష్ణదేవరాయలు ఏలిన ఈ ప్రాంతము రాయలసీమ గురించి చక్కటి అవగాహన, ఆర్టికులేషన్ పెరుగుతుందని అనుకుంటున్నాను. దీనివల్ల మీరు లబ్ధి పొందుతారని కూడా ఆశిస్తున్నాను. మీ యొక్క సూచనలు, కామెంట్స్, సజెషన్స్ తప్పకుండా కొంచెము సమయాన్ని వెచ్చించి పెడతారని ఆశిస్తూ వేరే వీడియోలో కలుసుకుందాము. Doctor J Reddy education channel, intellectual Kshatriyas channel, bringing abstract ideas into iconographic forms like maps, pictures, images. అలా చేస్తే మీ మేధస్సులో ఆ విషయాలు ఈజీగా పొందుపరచబడతాయి. వేరే వీడియోలో కలుసుకుందాం.